హీరో నిఖిల్ చాలా గ్యాప్ తర్వాత హీరోగా నిలబడ్డాడు ఇప్పుడు ఇప్పుడే స్టార్ గా నిలదొక్కుంటున్నాడు అయితే నిలబెట్టుకోవడానికి వాడుకోవాలి అనుకుంటున్నాడు నిఖిల్ స్టార్ గా నిలబడాలి అంటే అందరి మనలలో కావాలి కానీ అసలు ఇప్పుడు ఎన్నికల్లోకి ఎందుకు వచ్చాడో కూడా నిఖిల్ తెలియదు ఖచ్చితంగా ఇది కులం కోసమే అనాలి హీరో నిఖిల్ తన సామాజిక వర్గం ఓట్ల కోసం ఏకంగా కులం కట్టుగా కప్పుకున్నారనే చర్చ జరుగుతోంది యాదవ్ కమ్యూనిటీకి చెందిన నిఖిల్ ఆయన తన కులం బలంతో పేరు తెచ్చుకోవాలని ట్రై చేస్తున్నారట అంతేకాదు ఏకంగా యాదవులంతా కలిసి ఉండాలి మనం టీడీపీని గెలిపించుకోవాలని ఏకంగా కొలపించి పాలిటిక్స్ కు తెరలేపాడని చెదరించుకుంటున్నారు అది నిజమేనన్నట్లుగా ఇప్పుడు హీరో నిఖిల్ చీరాలలోనే ప్రచారం చేస్తున్నాడు ఎందుకంటే ఇందుకు రెండు కారణాలు ఉన్నాయి ఇక్కడ యాదవ్ ఓట్లు గెలుపును ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి దీంతో నిఖిల్ తమ సామాజిక వర్గమైన యాదవ్ ఓట్లను గంప కొల్లగొట్టేందుకు ప్రయత్నం చేస్తున్నాడు కానీ నేటి యువతకు కొలగజ్జ అంటే అసహ్యం కానీ హీరో నిఖిల్ మాత్రం మనం యాదవలం అంటూ ఏకంగా ప్రచారమే మొదలు పెట్టేశారు దానికి బలమైన కారణం ఉంది నిఖిల్ మామ ఎంఎం కొండయ్య ఇప్పుడు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఈయన చాలా మందికి ఆ ప్రాంతంలో పరిచయమే రియల్ ఎస్టేట్ రంగంతో పాటు విద్యా సంస్థలను కూడా నడుపుతూ బాగా సంపాదించిన వ్యాపారవేత్త మాలకొండయ్యకు రాజకీయాలంటే ఆసక్తి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీడీపీ తరఫున ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు కానీ ఆయన ఓడిపోయారు ఆ తర్వాత వైసీపీలో చేరారు అయితే వైసీపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ కానీ ఎంపీ టికెట్ కానీ వచ్చే పరిస్థితి లేకపోవడంతో సరిగ్గా రెండు వేల ఎన్నికలకు ముందు పిలో చేరారు ఈయన పూర్తి పేరు మద్దులూరి మాలకొండయ్య యాదవ్ ఇయన్నే ఎంఎం కొండయ్య అంటారు ఇక యాదవ సామాజిక వర్గం బలంగా ఉన్నారని తనకు సీట్ ఇస్తే గెలుస్తానని బాబు దగ్గర గట్టిగానే ప్రయత్నాలు చేశారు ఆయన కానీ లోకేష్ మాత్రం మీ అల్లుడు నిఖిల్ సాయం తీసుకోండి ఆయన కూడా మీకు ప్రచారం చేస్తానంటే మాత్రం టికెట్ ఇస్తామన్నారు దీంతో వెంటనే నిఖిల్ కు ఫోన్ చేసి తనకు టికెట్ రావాలంటే నువ్వు టీడీపీ కండుగా కప్పుకోవాలని నిఖిల్ కు చెప్పాడట మామ మాలకొండయ్య ఎందుకంటే నిఖిల్ సోదరుని మాలకొండయ్య పెద్ద కొడుకు అమర్నాథ్ కి ఇచ్చి పెళ్లి చేశారు నాటి నుంచి వీరి మధ్య బంధుత్వం ఉంది ఇక తన మామ కోసం తన కోసం నిఖిల్ పచ్చకొండవా కప్పుకోక తప్పలేదు సరిగ్గా మార్చి చివరి వారంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేతుల మీదుగా కండగవా కప్పుకున్నారు అంతేకాదు తన మామ మాలకొండయ్యకు టికెట్ ఇచ్చినందుకు లోకేష్ కు కృతజ్ఞతలు చెప్పారు ఆయన ఇలా ఒక్క దెబ్బకు రెండు పెట్టల్లా నిఖిల్ ఇలా వ్యవహరించారన్నమాట అయితే గతంలో తన మామ వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఆయనకు మద్దతు ఇచ్చారు మళ్ళీ టీడీపీలో చేరగానే తాను కూడా టీడీపీకి మద్దతు ఇచ్చేశారు ఏ పార్టీ అయితేనే మనకు టికెట్ కావాలంటే యాదవుల ఓట్లు కావాలి అంతేకాదు తెలుగు రాష్ట్రాలకు తెలిసేలా తాను యాదవ్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తినని చెప్పుకుంటున్నారట నిఖిల్ ఈ రకంగా కూడా కులాన్ని వాడుకొని ఫేమ్ తో పాటు నేమ్ తెచ్చుకునేలా వ్యవహరిస్తున్నారట సామాజిక వర్గాల ఓట్ల ఆధారంగా చంద్రబాబు టికెట్ కేటాయించారు యాదవ సామాజిక వర్గం ఓట్ల కారణంగానే మాలకొండయ్యకు టికెట్ దక్కింది ఇప్పుడు ఆయన గెలిపించే బాధ్యత కూడా నిఖిల్ పై పడిందన్నమాట అందుకే గెలవడానికి దగ్గర దారైన కులాన్ని నమ్ముకున్నారట ఇక వైసీపీ నుంచి కరణం బలరాంకు బదులుగా ఆయన కొడుకు కరణం వెంకటేష్ కు టికెట్ వచ్చింది దీంతో ఇప్పుడు పోటీ తీవ్రంగా నడుస్తోంది మరి నిఖిల్ వచ్చినంత మాత్రాన ఆయన సామాజిక వర్గం ఓట్లు మొత్తం పడతాయా అంటే అనుమానమే ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి ఏం పని చేశారో మాలకుండే సమాధానం చెప్పాలంటున్నారట విద్యా సంస్థల్లో ఏమైనా రాయితీ ఇచ్చారా లేదంటే ఇతోధికంగా సాయం చేశారా అని అడుగుతున్నారు అలా ఉంది మరి ఈ కుల ఎన్నికల లెక్కలు ఈసారి చీరల్లో త్రిముఖ పోటీ నెలకొండనుంది కాంగ్రెస్ నుండి మాజీ ఎమ్మెల్యే ఆ మంచి సిద్ధమయ్యారు ఇక మొన్నటి వరకు టీడీపీ పరిస్థితి అయితే చీరాల నుండి ఎవరిని నిలబెట్టాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది ఇక వైసీపీ నుండి వెంకటేష్ గత ఐదేళ్ల నుండి కూడా నియోజకవర్గంలో బాగా కలిసిపోయాడు టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చినా సరే అక్కడ ప్రజలతో మమేకమయ్యారాయణ ప్రతి ఎన్నికల్లో ఎవరికి అర్థం కాని చేరాల ఈసారి పరిస్థితి మాత్రం పక్కా వైసీపీదే అంటున్నారు ఏం జరుగుతుందో చూద్దాం ఈ వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి